క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మలాకి నాలుగవ అధ్యాయము రెండవ వచనం చూసినట్లయితే, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగజేయును. ఆయన యొక్క రెక్కలు ఆరోగ్యమును కలుగు చేయనని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎప్పుడైతే ఆయన యొక్క రెక్కలంటే ఆయన యొక్క ఆజ్ఞలకి, ఆయన యొక్క చిత్తానికి, ఆయన యొక్క మాటలకు నువ్వు లోబడి ఆయన యందు నువ్వు విశ్వసిస్తావో, అప్పుడు దేవుడు నీకు నిశ్చయముగా ఆ యొక్క అనారోగ్యం నుంచి, ఆ యొక్క పరిస్థితుల నుంచి దేవుడు నీకు విశ్వసి దేవుడు నీకు విడుదలనిస్తాడు, స్వస్థతనిస్తాడని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన యొక్క రెక్కలంటే కోడిని చూడండి. ఆ యొక్క కోడి తన పిల్లలు ఆ యొక్క తల్లి దగ్గర ఉన్నప్పుడే దానికి కాపుదల, ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ యొక్క తల్లి దగ్గర నుంచి ఆ యొక్క కోడి పిల్ల దూరంగా వెళుతుందో, అప్పుడు క్రూర మృగములు, గ్రద్దలు వచ్చి వాటిని మింగివేస్తుంది, తినివేస్తుంది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగానే మన యొక్క ఆత్మీయ జీవితం కూడా చూసినట్లయితే, మనం ఎప్పుడైతే దేవుని యొక్క నీడలో, దేవుని యొక్క రెక్కల చాటున నువ్వు ఉంటావో, దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞలకు నువ్వు లోబడి జీవిస్తావో, దేవుని యందు నువ్వు విశ్వసిస్తావో, నువ్వు ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికమైన మేళ్లతో నిన్ను దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ఈ యొక్క మాటలు మాట్లాడిన దేవును దేవుడు సూటిగా మాట్లాడు నమ్మి విశ్వసించినట్లయితే ఈ యొక్క వీడియోను అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదే రీతిగా కళ్ళు మూసుకున్న ఒక చిన్న ప్రార్థన చేసుకున్న. మహామహులుగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.